హాయ్ అండి, ఆలు పకోడీలు వేసుకుందాము. చాలా చాలా బాగుంటాయండి. క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. కాస్త కారం తగ్గించేసుకోండి. కుక్కర్లో రెండు ఆలుగడ్డలు కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలి. తోలంతా తీసి మిక్సీ గిన్నెలో వేసుకొని కొద్దిగా పచ్చిమిర్చి ఒక రెండు వేసుకున్నాను నేను, సన్నంగా తరిగి ఒక అల్లం ముక్క వేసుకున్నాను. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ అస్సలు అవసరం లేదండి. ఆ పిండి ఎంతవరకు అయితే మీకు టైట్గా కావాలో జారుడుగా కావాలో చూసుకొని శనగపిండి ఒక కప్పుడు వేసుకున్నాను, బియ్య పిండి ఒక స్పూను, జీలకర్ర, వాము, సాల్టు, కొంచెం వంట సోడా, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, అంతేనండి. బాగా కలిపేసుకొని మీకు నచ్చిన సైజులో పకోడీలు వేసుకుంటే టేస్టీగా చాలా బాగుంటాయి. మనం ఒక స్పూన్ వరకు బియ్య పిండి వేసుకున్నాం కాబట్టి కరకరలాడుతూ పైన అంతా కూడా క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా మనం వంట సోడా వేసిన వల్ల గుల్లగా చాలా బాగా వచ్చాయండి. కొంచెం పిండి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు అంతా కలిసేటట్టు ఇట్లా బీట్ కొట్టుకోండి బాగా చేత్తో, నేను చూపిస్తున్న విధంగా. సాల్ట్ సరిపోయిందో లేదనేది కొంచెం నోట్లో పెట్టి కారము సాల్ట్ మీకు సరిపోతే కాస్త ఎక్కువ వేసుకోండి. కానీ చాలా బాగుంది. ఈ పకోడీలు అనేటివి ఐలో పెట్టి వేపుకోవాలి. స్టవ్ మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టినట్లయితే ఎక్కువ ఆయిల్ అనేది పీల్చేస్తుంది. ఎందుకంటే ఆలు కాబట్టి, ఆలు వేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఆయిల్ అనేది అవుద్ది. మీరు ఐలో పెట్టుకున్న స్టవ్ చక్కగా వేయించేసి తీసుకుని అప్పటికప్పుడు ఎవరైనా గెస్ట్లు వచ్చినా మీరు ఇంట్లో ఏదైనా తినాలనిపించినా చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి. ఒకసారి తిన్నారంటే టేస్టు ఇంకా అలవాటు అయ్యి నెక్స్ట్ డే కూడా ఇవే చేసుకొని తింటారు. అంత టేస్ట్గా ఉన్నాయి. మనకి ఎంత టైం ఉన్నా సరే బయట కరకరలాడుతూనే ఉంటాయి, సాఫ్ట్గా అవ్వవు. మనము బియ్య పిండి వేసిన వల్ల కరకరలాడుతూ లోపల కూడా చక్కగా కుక్ అయ్యి చాలా టేస్ట్గా ఉన్నాయి. మీకు ఇంకా చిన్నపిల్లలు ఉన్నట్లయితే అలా పిండి మనకి ఆలు కలుపుకొని కూడా వేసేయచ్చు. కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు అవసరం లేదనుకుంటే, కానీ ఇవన్నీ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంది. చిన్నపిల్లలు అయితే గొంతుకు అడ్డం పడుతుంది, తినలేరు అంటారు కదా ఉల్లిపాయలు, అలాంటప్పుడు స్కిప్ చేయండి. చూసారు కదా, మనం వాము జీలకర్ర వేసుకున్న వల్ల చక్కటి సువాసనతో టేస్ట్గా, ఏ పిండిలోనైనా కొంచెం వాము వేసుకొని తిన్నట్లయితే కడుపు ఉబ్బరంగా ఉండదు, ఎన్నైనా తినేయచ్చు. హాయ్ అండి, నెయ్యి తీసుకోవడం చాలా ఈజీ అండి. మిక్సీ పట్టి ఆ గిన్నెలు జిడ్డు కడుక్కోవడం అదొక పెద్ద పని అండి. పాల మీగడ నేను వారంకి ఒకసారి మరిగిస్తాను, ఇలా మీగడతోనే మరిగించేస్తాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఈ మీగడంతా అందులో వేసేసి బాగా కలుపుతూనే ఉండాలి, అడుగు అంటకుండా. లేదంటే అడుగు మందంగా అంటేసి మళ్ళీ తోమేటప్పుడు అదో పెద్ద పని. మనం ఇట్లా బాగా కలుపుతూ స్టవ్ ఐలో పెట్టేసినాం అనుకోండి, త్వరగా అయిపోతుంది, త్వరగా నెయ్యి వచ్చేస్తుంది.
ఆ నేతిలోనే మనకి గోదావరి కూడా తినొచ్చు. ఆ మొత్తం నెయ్యి అంతా పైకి వచ్చిన తర్వాత గోదావరి అనేది మనకి లోపల ఉండిపోతుంది కాబట్టి అది చక్కగా బెల్లం కానీ షుగర్ కానీ వేసుకొని తినేయచ్చు. మరీ మాడనీయొద్దు, మాడితే దాని టేస్ట్ బాగోదు, అంత మాడిని తినకూడదు కూడా. మనకి నెయ్యి కమ్మటి వాసన రావాలంటే తమలపాకులు కానీ కరివేపాకులు కానీ యాలుక్కాయ కానీ దాల్చిన చెక్క కానీ లవంగా కానీ ఏదైనా వేయొచ్చు. వేసి కాసేపు మరిగించుకొని, ఇది బర్రె పాలు నెయ్యి అండి, మాకు ఇంటికి తెచ్చి పోస్తారు. వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న వల్ల మనకి ఎక్కువ నెయ్యి వస్తుంది అనమాట, ఎక్కువ పాల మిగడ. నేను నైట్ టైం పోపించుకుంటాము, అవి చక్కగా మరిగించేసి హాఫ్ లీటరే కానీ వారంకి బాక్స్ నిండా మిగడవుతుంది. వారంకి ఇంత నెయ్యి వచ్చేస్తుంది మాకు. ఇంకా వంటల్లో కూడా వేస్తాను కాబట్టి ఇంకా లేకుంటే ఎక్కువనే వస్తుంది. అంటే నెల మొత్తం మనం చూసుకుంటే కేజీ నెయ్యి కంపల్సరీ వస్తుందండి. చూసారు కదా, బర్రె పాలు అయినా సరే నెయ్యి చాలా చక్కగా ఉంది. కళాయికి చూసారా, కొంచెం కూడా అడుగంటకుండా వచ్చింది. ఈ కలర్లో ఉండేటప్పుడు మనం వడగట్టుకుంటే చక్కగా దాంట్లో బెల్లం కానీ షుగర్ కానీ వేసుకొని చక్కగా తినేయచ్చు. నేను ఎప్పుడు బెల్లమే వేస్తాను, ఈసారి షుగర్ వేసాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, మనకి కలాకండ్ స్వీట్ తిన్నట్టే అనిపిస్తుంది. బాగా కలిసేటట్టు ఆ వేడి మీద కలుపుతూ ఉంటే కాస్త మెల్లమెల్లగా కరిగిపోయి ఆ రెండు మిక్స్డ్ అయ్యి మంచి టేస్ట్ అయితే ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే అది పడేయను, ఎప్పుడు తింటూనే ఉంటాము, చాలా బాగుంటుంది. మనకి నెయ్యి ఇలా మరిగించుకున్న వల్ల ఒక్క గిన్నెతోనే పోతుంది. మనకి వడగట్టుకున్న జాలి ఒక గిన్నె అంతేనండి. శుభ్రంగా తోమేయచ్చు, అడుగంటకుండా చక్కగా వస్తుంది. నెయ్యి మరిగించాలంటే భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు, ఎందుకంటే ఆ జిడ్డు ఆ గిన్నెలు తోమాలంటే అబ్బా ఇలా ట్రై చేయండి ఆహా అంటారు. హాయ్ అండి, నువ్వులు చికెన్ కర్రీ అండి, చాలా బాగుంటుంది. నైటే కిలో చికెన్ తీసుకొచ్చి ఉప్పు కారం పసుపు కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేను నైటే తెచ్చి అలా కలిపి పెట్టాను. మినిమం ఒక ఐదు గంటలైనా అలా పెడితే చికెన్ చాలా సాఫ్ట్గా బాగుంటుంది టేస్టు. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని లవంగా దాల్చిన చెక్క యాలక్కాయ వేసి సన్నంగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసి బాగా వేగిన తర్వాత ఈ చికెన్ అంతా కూడా వేసేసుకోవాలి. ఈరోజు చికెన్ తెచ్చి రేపు వండుకోవాలనుకున్నప్పుడు చక్కగా పీసెస్ చిన్నగా కట్ చేసి ఉప్పు కారం పసుపు కొద్దిగా ఆయిల్ వేసి శుభ్రంగా చేత్తో కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. నెక్స్ట్ డే వండి చూడండి, ఆ పీస్ ఎంత సాఫ్ట్గా ఎంత టేస్ట్గా ఉంటుంది. మీకు టైం లేదు అనుకున్నప్పుడు కొంచెం ఉప్పు నీళ్ళలో ఒక హాఫ్ అన్ అవర్ అయినా వదిలిపెట్టండి, చికెను సాఫ్ట్గా ఉంటుంది. మిక్సీ గిన్నెలో ఒక అరగంట నానబెట్టుకున్న ఎండు కొబ్బరి, నువ్వులు, లవంగ, దాల్చిన చెక్క, యాలక్కాయ, మరాఠీ మొగ్గ, కొంచెము మిరియాలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఒక రౌండ్ తిరిగిన తర్వాత మనకు రెండు టమాటాలు అయితే వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనకి పేస్ట్ అనేది ఎంత నువ్వుల పేస్ట్ అనేది ఎంత సాఫ్ట్గా ఉంటే గ్రేవీ కర్రీ అనేది మనకి అంత టేస్ట్గా ఉంటుంది. మనకి ఎంత టైం ఉన్నా సరే సాఫ్ట్గానే ఉంటుంది, గ్రేవీ లూజ్గానే ఉంటుంది. లేదంటే కొంచెం రఫ్గా ఉందనుకోండి మనకి అంత టేస్ట్ ఉండదు, ఏదో నూకలు ఉన్నట్టు ఉంటాయి, అంత టేస్ట్ ఉండదు. ఎప్పుడైనా నాన్ వెజ్లో మసాలా వేసేటప్పుడు సాఫ్ట్గా మెత్తగా పేస్ట్ చేసి చూడండి, ఆ కూర చాలా టేస్ట్ ఉంటుంది. మనకి రైస్లో కలిపిన చపాతీ అయినా బాగుంటుంది, బగారా రైస్ అయినా ఇంకా అదిరిపోద్ది. మధ్య మధ్యలో కలుపుతూ చికెన్లో వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత మనకు ఆయిల్ బయటకు వచ్చే వరకు కూడా చికెన్ వేపుకోవాలి. తర్వాత ఈ మిక్సీ పట్టుకుని పేస్ట్ అంతా వేసి కొద్దిగా వాటర్ పోసి బాగా కలిపేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మీడియంలో స్టవ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక అంతేనండి, మనకి ఉడికింది అంటే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. చూసారు కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటిపోతుంది. చూసారా, చక్కగా ఉడికిపోయింది. మనకి పెళ్ళిళ్ళలో వేసే చికెన్ కంటే కూడా ఈ చికెన్ టేస్ట్గా ఉంటుంది. అంత టేస్ట్ అయిన చికెన్ నువ్వుల చికెను ఎప్పుడు కూడా తినుండరు, ఒకసారి ట్రై చేయండి. సూపర్ టేస్ట్ అయితే ఉంది. చూసారు కదా, పీస్ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. నేనైతే రాగి దోశల మీదకి చేశాను, అది కూడా వీడియో పెట్టాను ఈరోజే. ఎవరికైనా చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. హాయ్ అండి, రాగి పిండి జొన్న పిండి దోశలు అయితే చేస్తున్నాను. మరీ పలచగా కాదు, కొంచెం లావుగా చేస్తున్నాను. ఒక గిన్నెలో ఒక కప్పు రాగి పిండి, కప్పు జొన్న పిండి వేసుకున్నాను. వైట్ జొన్నలు ఉంటాయి, గ్రీన్ జొన్నలు ఉంటాయి, మీకు ఏవి కావాలంటే అవి తీసుకోండి. కొంచెం కొత్తిమీర సన్నగా తరిగేసుకున్నాను. ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజు తీసుకొని సన్నగా తరిగేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు సన్నగా తరిగేసుకున్నాను. రెండు పచ్చిమిర్చీలు సన్నగా తరిగేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, మీకు టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకోండి. అల్లం కొంచెం తురుముకొని వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మనకి లావుగా చేసుకుంటే ఇలా ట్రై చేయండి. పల్చగా రావాలి అనుకుంటే కొంచెం ఉప్మా రవ్వ కూడా యాడ్ చేసుకుంటే పల్చగా వస్తాయండి దోశలు. నేను చికెన్ కర్రీ చేశాను నువ్వులేసి, ఆ వీడియో కూడా పెట్టాను, ఎవరికైనా కావాలంటే చూసి చేసుకోండి. ఆ కూర పైకి ఈ దోశలు అయితే చాలా చాలా బాగున్నాయి. కొద్దిగా వంట సోడా, ఒక గ్లాసు వాటరు, ఒక కప్పుడు పెరుగు వేసుకొని బాగా కలిపేసి ఒక ఇరవై నిమిషాలు సైడ్కి పెట్టుకోవాలి.
అలా పెట్టుకున్న వల్ల పిండి అంతా కూడా చక్కగా నాని దోశలు సాఫ్ట్గా వస్తాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం కలిపిన వెంటనే వేసినట్లయితే కొంచెం పచ్చి వాసనలాగా పిండి ఉడకకుండా ఎంబడెంబడే మనం వేసుకుంటే అలా అనిపిస్తుంది. కాసేపు ఒక ఇరవై నిమిషాలు సైడ్ పెట్టేసి రొట్టెలు దోశల పెంక మీద చక్కగా వేడిగా అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కొంచెం లావుగా వేసుకున్నట్లయితే స్టవ్ మాత్రం సిమ్లో పెట్టి ఈ దోశలు వేయండి. చక్కగా ఉడికి టేస్ట్ చాలా బాగుంటుంది. సాఫ్ట్గా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మనం తింటుంటే ఎన్ని తిన్నామో తెలియకుండా తినేస్తాం, అంతా బాగుంటాయి. ఇట్లా పైన మూత పెట్టుకుంటూ ఉల్టా పల్టా కాల్చుకుంటూ ఇటువైపు అటువైపు బాగా కాలనియ్యాలి, అప్పుడే బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి ఎట్లా ఉండాలంటే గట్టిగా, చాలా గట్టిగా మనకి లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా, ఎప్పుడు ఆకలి అనిపిస్తే డైట్ చేసే వాళ్ళకైతే మంచి రెసిపీ అని చెప్పొచ్చు. ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు ఇలా నేను కలిపి అయితే పొద్దున్న ఒక గిన్నెడు కలిపి పెట్టేస్తాను. ఎవరికి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా వేసుకొని ఏ కూర ఉంటే ఆ కూర పెట్టుకొని తినేస్తామండి. నాన్ వెజ్ అనే కాదు, ఇలా ఒట్టిది కూడా తినేసి టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళైతే టీతో కూడా రెండు మూడు తినొచ్చు, చాలా బాగుంటాయి. నేను ఏ కూర ఉంటే ఆ కూరతోనే ఇలా చేసి పెట్టేస్తూ ఉంటాను.